దుర్నిమిత్తములు జాతకముపై ప్రభావం. దుర్నిమిత్తాలు జాతకంపై ప్రభావం అనేది మనం జాతకం చూస్తున్నప్పుడు, జాతకం చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఎదురయ్యేటువంటి ఫలితాలు అన్నమాట. వాటిని బట్టి కూడా సిద్ధాంతి ఆయన చెప్పేటువంటి ఫలితాంశాలు, ఆయన ఎంత శాస్త్రరీత్యా ముందుకు వెళ్ళినా ఈ దుర్నిమిత్తాల ప్రభావం అనేది జాతకం మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అది ఇండికేటర్ అన్నమాట. అది ఎవరికి దాని ప్రభావం బాగా కనబడుతుంది అంటే సిద్ధాంతి గారు గమనించుకోవాలి. సిద్ధాంతులు జ్యోతిషం చెప్పేటప్పుడు నాకేదో సూత్రాలు నేను నోట్లో ఉన్నాయి, నేను చేసుకుంటూ వెళ్ళిపోతా, చెప్పుకుంటూ వెళ్ళిపోతా అంటే కుదరదు. దీనికి నేను నా అనుభవంలో పెద్దల దగ్గర చూసినటువంటివి కూడా మీకు కొన్ని మాటలు చెప్తాను. ఇప్పుడు మొత్తం అంతా సిద్ధాంతులు కమర్షియల్ అనడానికి లేదు, మరి శాస్త్రాన్ని శాస్త్రంగా అమలు చేస్తున్నారా అనడానికి లేదు. మరి ఇప్పుడు ఎవరు కనబడలేదు, ఒక ఆఫీసు, బల్ల, కుర్చీ వ్యవహారం ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు పూర్వం ఏ సిద్ధాంతి దగ్గరికి వెళ్ళినా కానీ ఆయన ఫస్ట్ ముక్కు మీద ఇట్లా వేలు వేసుకుని వచ్చిన పృచ్ఛకుడు వచ్చిన సమయాన్ని చూసుకునేవాళ్ళు. కారణం ఏంటంటే ఇడా పింగళ నాడులు, ఈ నాడుల యొక్క ప్రభావంగా గాలి శ్వాస మనం తీసుకుని వదిలేటువంటి ప్రభావం ఏమో ఆ సిద్ధాంతికి జలుబు చేసిందేమో, అందువల్ల అట్లాగా ఇబ్బందిగా ఉందేమో అని మీరు మళ్ళీ కొంటె ప్రశ్న, బ్రహ్మానందం గారి ప్రశ్నలాగా వేయొద్దు. అది ఒక ప్రాక్టీస్, ప్రశ్న శాస్త్రరీత్యా ఉంది. శాస్త్రాన్ని అన్ని కోణాల్లోనూ కూడా సంహితా భాగాలు, దాని తర్వాత వచ్చిన అనువాద గ్రంథాలు, మరి ఈ ప్రశ్న శాస్త్రం అందులో బాగా చేసుకుని ముందుకు వెళ్ళాం. కొంతమంది వెంటనే జాతకం ప్రతి పూట కూడా టకటకగా ఎప్పటికప్పుడు మారిపోయినప్పుడు నవాంశ, త్రింశాంశ ఇవి ఎదుర్కొన్నా పెట్టి కూర్చునేవాళ్ళు. ఏదైనా వాళ్ళు ఎక్కువగా రష్ ఎక్కువగా కనుకుంటే. కారణం అంటే అడగడానికి వచ్చినటువంటి వ్యక్తి పూర్వం వాడు అడగడానికి వస్తే ఎందుకు అడగడానికి వచ్చాడు అనేది వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళే చెప్పేసేవాళ్ళు. పృచ్ఛకుడు అడగకముందే, ఏమయ్యా నువ్వేమిటి ఇంట్లో కుటుంబ వ్యవహారాల సంబంధంగా అడగడానికి వచ్చావు, ఏమయ్యా నువ్వు ఏదో ఉద్యోగ విషయంగా ఇబ్బందికరమైనటువంటి అంశాలను ప్రస్తావన చేయడానికి వచ్చావు అని వాళ్ళే చెప్తూ ఉండేవాళ్ళు. ఇది ఆ ప్రశ్న లగ్నం మీద కూడా బాగా సబ్జెక్టు క్వాలిటీ సబ్జెక్టు కనుక ఉండుంటే చెప్తుండేవాళ్ళు. ఇక ముహూర్త సంబంధంగా ఉండడం, కొత్త పరిచయం, కొత్త వ్యక్తి ఎవరైనా సరే ఈ సిద్ధాంతి గారి దగ్గరికి వచ్చినప్పుడు సహజంగా అతను వచ్చినటువంటి సందర్భం తిథివార నక్షత్ర యోగకరణాలు, వర్జ్య దుర్ముహూర్తాలు ఇవి కనుక అనుకూల స్థితి లేదు అనుకుంటే కనుక సిద్ధాంతి గారు ఇవాళ కాదు తర్వాత మాట్లాడదామని పక్క వాళ్ళు చెప్పించేవాడు. లేదంటే కనుక వెళ్ళిపోయి మధ్యాహ్నం రమ్మనండి అని. ఇది పూర్వం ఈ నియమాలు పాటించేవాళ్ళు. ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోవడం కాదు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోవడం కాదు. సిద్ధాంతి దగ్గరికి వెళ్ళాలంటే కూడా మంచి కాలం చూసుకుని వెళ్ళాలి. సిద్ధాంతి దగ్గరికి మంచి కాలం చూసుకుని వెళ్తేనే వెళ్ళిన సమయం ప్రభావంగా వీడికి కూడా పనిచేస్తుంది. వైద్యుడి దగ్గరికి అంతే, ఒక లాయర్ దగ్గరికి అంతే, ఒక ఆడిటర్ దగ్గరికి అంతే. ఎవరి దగ్గరికైనా మనం పని చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు జ్యోతిష్ శాస్త్రం నమ్మితే కనుక నమ్మినట్టుగా దాన్ని అన్నింటినీ కూడా అన్ని విషయాలను కూడా తిథివార నక్షత్ర యోగకరణాలతో కూడుకున్నటువంటి మంచి సమయాలకి ముందుకు వెళ్ళడం అనేది అలవాటు చేసుకోవాలి. దాని ప్రభావంగా ఇంకా ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఈయన ప్రశ్న చెప్పడానికి కూర్చున్నాడు, లేకపోతే జాతకం చెప్పడానికి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఈయన యొక్క అవయవాలు అంటే జ్యోతిషవేత్త యొక్క అవయవాలు అదిరినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని కూడా ఈ ఫలితం చెప్పచ్చా చెప్పకూడదా అనేటువంటి విషయాన్ని శాస్త్రంలో ప్రస్తావన చేసినటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. అవి ప్రశ్నశాస్త్రంలో డెప్త్గా వెళ్ళిన వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇంకా దుర్నిమిత్తాలు అని మనం మాట్లాడుకున్నాం. ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చాడు. వచ్చి అతను తన యొక్క హిస్టరీ కొంత ప్రారంభం చేసి చెప్తాడు. అయ్యా, నాకేదో కొన్ని స్థిరాస్తులు ఉన్నాయి, తాతగారి దగ్గర నుంచి వచ్చినవి, అత్తగారి దగ్గర నుంచి వచ్చినవి, ఇట్లాగా వాటికి జాయింట్ ప్రాపర్టీగా అయిపోయిన కారణంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి వాటి మీద నేను వచ్చే రెంట్ మాత్రం ఎంజాయ్ చేస్తున్నాను, వాటిని తీసేద్దామంటే కుదరట్లేదు, గొడవగా ఉన్నాయి, కొంచెం అద్దెలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. వాటి సమస్య ఎప్పుడు క్లియర్ అవుతుంది అని. ఆ తర్వాత నాకు స్థిరాస్తి కొనుక్కోవాలి, అది ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ రెండు ఒకేసారి ప్రస్తావన చేసుకొచ్చాడు. ఇది దుర్నిమిత్తం అంటారు ఇక్కడ. ఇదే సిద్ధాంతం అబ్జర్వ్ చేసుకోవాలి. ఒక వ్యక్తి అక్కడ జాతకం అడగడానికి వచ్చి, ఆ అడగడానికి వచ్చి సందర్భంలో అతను మరి ఆస్తిపాస్తుల యొక్క విషయాల్లో ఉన్నటువంటి సమస్యల్ని అతనే ప్రస్తావన చేస్తున్నాడు. అతనే మళ్ళీ తర్వాత కొత్త ఆస్తి ఒకటి కొనుక్కోవాల్సిన విషయంలో ఉన్నటువంటి రిస్క్ ఫ్యూచర్ గురించి అడుగుతున్నాడు. అప్పుడు ఏదైతే అతను మొదలెట్టాడో ఫస్ట్ చెడు విషయాలుగా ఆ సమస్యాత్మకంగా ఉన్నటువంటి ఆస్తిపాస్తుల వ్యవహారాలు మాట్లాడిన సందర్భంలో వెంటనే కొత్త ఆస్తి గురించి అడిగితే అతని జాతకంలో చతుర్థ స్థానం, లాభస్థానం, భాగ్యస్థానం అన్నీ బాగుండి ఆ దశాంతర దశలకి ఆ భాగ్యస్థానంతోనూ లాభస్థానంతోనూ ధనస్థానంతోనూ చతుర్థ స్థానంతోనూ సంబంధం ఉన్నటువంటి శుభగ్రహాలైనటువంటి దశలు అంతర్దశలు నడుస్తూ ఉంటే ఆ సిగ్నిఫికేషన్స్ అన్నీ కూడా ఆస్తిపాస్తులు కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి. కానీ అతని ప్రస్తావన రిస్కులతో కూడుకున్నటువంటి ఆస్తులు కొన్న విషయంలో ఉన్నటువంటి చికాకులతో మొదలెట్టి అడిగాడు కదా, ఈ దుర్నిమిత్తం అంటారు దీన్ని. సిద్ధాంతికి ఇండికేషన్ అంటారు, నాయనా నువ్వు జ్యోతిషం చెప్తున్నావు, వాడి యొక్క మాట ప్రారంభం చేయడమే రిస్క్తో ఉన్నటువంటి ఆస్తుల విషయాలను మాట్లాడాడయ్యా, కాబట్టి నువ్వు ఇతనికి ఆస్తి వచ్చే అవకాశం ఉంటుంది కానీ అది కొంచెం చికాకులు పెట్టే అవకాశం వస్తుంది, ఏదైనా సరే మీరు డాక్యుమెంట్ క్లియరెన్స్ చూసుకోవడం మంచిది అనేటువంటి విషయాన్ని చెప్పాలి. ఎందుకంటే అతని ప్రస్తావనే చెడు విషయంతో ప్రస్తావన చేసుకొచ్చాడు. సమాంతరమైనటువంటి అంశం, అక్కడ ఆస్తిపాస్తులే ఇక్కడ ఆస్తిపాస్తులే. లేదు నీ దగ్గర చనువు కొద్దీ ఒకేసారి ఇద్దరు కస్టమర్లు వచ్చి కూర్చున్నారు, పెద్ద రహస్యం లేదులే, ప్రైవేట్గా అయినా పర్లేదు మాట్లాడుకోవచ్చు, పబ్లిక్గా అయినా మాట్లాడుకోవచ్చు అనేటువంటి అంశంగా వచ్చి ఈ ఆస్తిపాస్తుల విషయాల గురించి చర్చ చేశారు. ఒకడేమో ఆస్తిపాస్తులు గొడవలు ఉన్నాయని, ఒకడేమో ఆస్తి కొనుక్కోవాలనే విషయాన్ని, ఇట్లా రెండు రకాలైన విషయాల్ని ప్రస్తావన చేసుకొచ్చినప్పుడు అప్పుడు కూడా ఇది దుర్నిమిత్తం కింద లెక్క. ఆ కొత్తగా కొనుక్కునేటువంటి వాడి యొక్క ఆస్తిపాస్తులు కొంచెం సమస్య అయ్యే అవకాశం వస్తుంది. అది కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, లేకపోతే వీడు కొని రిస్క్లో ఇవ్వచ్చు, లేకపోతే వీడిచ్చేటువంటి ఆస్తి నెక్స్ట్ జనరేషన్కి అదైనా ఇబ్బందికరం అవ్వచ్చు. ఇది గమనించుకోవాలి. అందుకోసమే పూర్వం నుంచి కూడా జ్యోతిష వ్యవస్థ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకళ్ళే వెళ్ళి కూర్చుని వాళ్ళ విషయాలు మాత్రం మాట్లాడుకుంటూ ప్రశాంతంగా వెళ్ళాలి అనేది ఒక నియమం ఉండేది. ఆ నియమాన్ని వ్యంగ్యంగా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వ్యంగ్యంగా మాట్లాడుకోవడం కంటే అందులో ఈ దుర్నిమిత్తాలు అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చి సిద్ధాంతిని జాగ్రత్తగా ఉండవయా అని హెచ్చరిస్తున్నట్టుగా ప్రస్తావన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సరే, ఇక తర్వాత ఏదైనా ఒక వ్యక్తి మరి తన యొక్క కుటుంబంలో ఒక సంతానానికి సంబంధించినటువంటి సంసార సంబంధమైన ఇబ్బందుల గురించి చర్చ చేసి తర్వాత మళ్ళీ ఇంకో అమ్మాయి వివాహం చేయాలో ఇంకో అబ్బాయి వివాహం చేయాలో అనేటువంటి విషయం మీద ప్రస్తావన అతనే కనుక తీసుకొస్తే అది మళ్ళీ దుర్నిమిత్తం కింద లెక్క. నేను మొదట్లో కూడా నమ్మల, అంటే ఇవి 100% సక్సెస్ ఇస్తాయా అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, 50-50 చాయిస్ కూడా అనుకోవచ్చు. అంటే 50% దిగేంత పరిస్థితి ఉండదు. కేపీ గారి యొక్క కోర్సు నేను స్టడీ చేసే రోజుల్లో, అంటే స్టడీ ప్రారంభం చేసిన రోజులు, అంటే ఇప్పటికీ దాని కేపీ సిస్టమ్ నేను డైలీ పరాశర సిస్టమ్కి కేపీ సిస్టమ్కి పొంతన, ఈ పరాశరలో ఉన్నటువంటి సూత్రాలు అక్కడ కేపీ మీదకి ఎట్లా అప్లై చేయాలని దాని మీద ఎప్పుడు స్టడీ చేస్తూ ఉంటూ ఉంటాను. మరి ఆ శోధన చేస్తున్న సందర్భంలో ఆయన కూడా ఇదే ఇట్లాంటి విషయాలే చాలా మటుకు ప్రస్తావన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎవడైనా జాతకం అడగడానికి వచ్చాడు, అమ్మాయికి వివాహం ప్రయత్నాలు చేస్తున్నాం అవ్వట్లేదండి, ఎప్పటికి అవుతుంది ఏంటి అని. అలా నువ్వు ఆ జాతకాన్ని స్టడీ చేస్తూ ఉండగా ఎవరైనా వచ్చి, అయ్యా మా అమ్మాయికి వివాహం నిశ్చయమైంది, లేకపోతే మా అబ్బాయికి వివాహం నిశ్చయమైంది, మీరు తప్పనిసరి రావాలని చెప్పేసి మీకు కార్డు ఇవ్వడానికి వచ్చాడు అనుకోండి, ఇదే శుభసూచకం. దుర్నిమిత్తం కదా, ఇది శుభనిమిత్తం. ఇది మీకు వెంటనే చక్కగా మంచి ఫలితాలు చూపిస్తుంది. బృహత్ సంహితలో మరి యుద్ధంలో విజయాలు వాటి నిమిత్తంగా దుర్నిమిత్తాలను కూడా సూచించాడు.
మారుతి యజ్ఞనారాయణ శర్మ అని చెప్పి అతను, శివరామ యజ్ఞనారాయణ శర్మ అని చెప్పేసి అతను తెలంగాణ ఎలక్షన్స్ విషయంలో దుర్నిమిత్తాలను ప్రస్తావన చేస్తూ ఈ నిమిత్తాల కారణంగా కూడా అక్కడ కాంగ్రెస్ విజయాలకి అవకాశాలు కనబడుతున్నాయని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను ప్రస్తావన చేసినప్పుడు సక్సెస్ అయితే గౌరవించడం, ఆ గౌరవించడం అనేది చేయరు అందరూ. బాగా చెప్పాడండి బాగా. ఒకవేళ ఫెయిల్ అయితే కనుక వెంటనే దానికి సలహాలు చెప్పేవాళ్ళు కొంతమంది, లేకపోతే వెక్కిరించేవాళ్ళు, వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు, ఇట్లా చాలామంది ఉంటూ ఉంటారు. మరి ఇదే మనుషులు ఒక రిజల్ట్ని పబ్లిక్గా అనౌన్స్ చేసినప్పుడు పబ్లిక్ అనౌన్స్మెంట్లో విజయం సాధిస్తే ఎంతమంది అయితే ఫెయిల్ అయినప్పుడు ఫోన్ చేశారో అంతమంది సక్సెస్ అయినప్పుడు ఫోన్లు చేశారా అని చూస్తే ఉండదు. ఇవాళ ఆ శాస్త్రం మీద దురభిప్రాయం, వ్యంగ్యం ఇవి బాగా ఎక్కువైనాయి. సరే, సిద్ధాంతి అట్లాంటివి పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే మనం శాస్త్రాన్ని నమ్ముకున్నాం, శాస్త్రాన్ని అమలు చేశాం కాబట్టి వచ్చే ఫలితాంశాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనకే ఇంకా రీసెర్చ్ చేద్దాం. శాస్త్రం తెలుసుగా నీకు, ఒకవేళ నా ఊహగట్లా అనిపిస్తుందయ్యా ఇలా జరుగుతుంది అన్నావు అనుకో, జరగలేదనుకో, నువ్వు దాన్ని విశదీకరించి చెప్పలేవు. నీ ఊహ ఏమిటో నీకే తెలియదు. నువ్వు దాన్ని తీసి మళ్ళీ బయట పెట్టి పేపర్ మీద రాసి ఈ కారణాల వల్ల ఇట్లాగా జరుగుతుందని చెప్పాను, జరగలేదని నేను చెప్తావు. ఇదే శాస్త్రం ప్రకారం వెళ్ళావు అనుకో, శాస్త్రంలో ఈ సూత్రం ప్రకారం ఇట్లా చెప్పాను, ఈ సూత్రం ప్రకారం ఇట్లా చెప్పాను, ఈ సూత్రం ప్రకారం ఇట్లా చెప్పాను, కానీ రిజల్ట్ ఫెయిల్ అయింది అంటే మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంతే శాస్త్రంలో గొప్పతనం అది, శాస్త్రంలో గొప్పతనం అది. ఆ శాస్త్రం చదువుకుని శాస్త్రాన్ని అమలు చేసి చెప్పినటువంటి ఫలితాంశాల్లో శాస్త్రము అక్కడ చక్కగా ప్రకాశిస్తుంది, శాస్త్రి ప్రకాశిస్తాడు. అందువలన అలాంటి సందర్భాల్లో అతను దుర్నిమిత్తాలని చెక్ చేసి చెప్తే చాలా చక్కగా యాక్యురేట్గా క్లిక్ అయింది. అలా ఎవరైతే దుర్నిమిత్తాలు అనేది నేను చిన్నప్పుడు చూస్తాను. మా తాతగారు నాకు పాఠం చెప్పే రోజుల్లో ఎవరు వచ్చినా సరే ముక్కు మీద వేలు అట్లా ఉండేది. ఎప్పుడు ముక్కు మీద వేలు పెట్టుకున్నాడు ఏంటి అనుకునేవాడిని. కస్టమర్ వస్తే ముక్కు మీద వేలు వెళ్ళిపోయేది. నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఏంటయ్యా చిన్నపిల్లని కాబట్టి కొంచెం చనువు ఎక్కువ మీద కూడా ఆయన అడిగితే అప్పుడు ఈ ప్రశ్నశాస్త్రం పాఠం మొదలెట్టిన తర్వాత వాడే నాకు అమృత శర్మ గారు జ్యోతిష్ శాస్త్రం పాఠం చెప్పిన వ్యక్తి, ఈ పక్కన ఫోటోలో ఉన్న ఆయన, ఈయన చాలా చాలా గొప్ప సక్సెస్ రేట్. తన దగ్గరికి జాతకం కోసం వచ్చిన వాళ్ళు నాకు ఈ అంశం కావాలి అని అడగడం అనేది నేను చూడలే. వచ్చేసరికి వాడు వచ్చిన సమయానికి ఉన్నటువంటి ప్రశ్న లగ్నానికి సమానంగా నవాంశ త్రింశాంశ వేసి చూసుకుని దాన్ని బట్టి, ఏమయ్యా నువ్వు వ్యాపారంలో ఉన్నటువంటి అప్పుల విషయాన్ని అడగడానికి వచ్చావు అంతేగా అని ఈయనే చెప్తూ ఉండేవాడు.
మహానుభావులు అట్లాంటి వాళ్ళు చాలా పూర్వకాలం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు అంతా కూడా వేగంగా నడుస్తున్నటువంటి ఈ రోజుల్లో మనం చెప్పేటువంటి రిజల్ట్లు ఎంతవరకు చెప్పలేం, కానీ వాడు వచ్చి మొత్తం హిస్టరీ అని చెప్పాక చివరికి ఒక చిన్న మాట మనం చెప్పి పంపించాల్సిన పరిస్థితి వస్తుంది. సరే, ఈ దుర్నిమిత్తాల ప్రభావం ఇందాక చెప్పిన శుభలేఖ వెంటనే తీసుకొచ్చారంటే శుభసూచకం. ఏమయ్యా నువ్వు అడిగావు, శుభవార్త వచ్చింది కాబట్టి త్వరగా అవుతుంది అని చెప్పచ్చు. అలాంటివి కొన్ని జరగకపోవచ్చేమో, కానీ అది అనిమిత్తం అనేది తీసుకోవాలి, వాటి ప్రభావాలు ఉంటాయి. అలాగే ఇందాక చెప్తూ ప్రారంభం చేసి ఒక మాటలోంచి మనం ఇందులో బైపాస్ అయ్యి పక్కకు వెళ్ళాం. ఏమిటది? ఒక వ్యక్తి వచ్చి తన పెద్ద సంతానం విషయంలో సంసార సంబంధమైన ఇబ్బందులు, వైవాహిక జీవితం సరిగా నడవట్లేదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేస్తున్నాడు. ఆయనే మళ్ళీ తన రెండో సంతానంకి సంబంధించినటువంటి వివాహ సంబంధమైన విషయాలు వాటిని ప్రస్తావన చేస్తున్నాడు. ఆ సందర్భంలో నైనా ఇవి దుర్నిమిత్తమయ్యా, నువ్వు అడగకూడదు, రెండో ఒకేసారి అడుగుతున్నావు, అటు పెద్ద సంతానం యొక్క ఇబ్బందులు అడుగుతున్నావు, రెండో సంతానం యొక్క మంచి విషయాలు అడుగుతున్నావు, ఇది దుర్నిమిత్తంగా సూచిస్తోంది, దాని ప్రభావం జాతకం మీద, రెండో జాతకం మీద ఉంటుంది అనాలి. ఇలాగే ఒక ఇద్దరు వ్యక్తులు ఒకేసారి వచ్చి కూర్చున్నారు. ఒక వ్యక్తి ఏమో తన సంతానానికి సంబంధించిన ఇబ్బందులు చెప్తున్నాడు, రెండో వ్యక్తి ఏమో తనకి సంతానానికి శుభకార్యాలు చేయాలని చెప్తున్నాడు. ఆ ఇద్దరు ఒకసారి వచ్చి కూర్చోవడం మూలంగా కూడా అవి వాటి ప్రభావాలను దుర్నిమిత్తంగా తీసుకుని వాటిని మనం చూస్తే ఆ సందర్భంలో మరి అది ఆ జాతకం మీద చెడు ప్రభావాన్ని చూపించేందుకు ఇండికేట్ చేస్తుంది. కాబట్టి సిద్ధాంతం ఏం చేయాలంటే అప్పుడు ఇక్కడ ఏదో మనం ఈ జాతకంలో కొంచెం ఇబ్బందికరమైన ఘటనలు ఉన్నాయి, ఇవి చెప్పడంలో మనం ఏదో కొంచెం వెనకబడుతున్నాం, దీన్ని కొంచెం డీటెయిల్గా వర్కౌట్ చేయాలి అని చెప్పేసి తనంతట తాను తన యొక్క మానసిక స్థితిని ప్రేరేపణ చేసుకుని ఆ జాతకాలను కొంచెం ఎక్కువ స్థాయిలో ప్రేరేపించాలి. ఇవి మనకు చిన్నప్పటి నుంచి కూడా జ్యోతిష్ శాస్త్రంలో తరతరాలుగా పెద్దవాళ్ళ దగ్గర కనుక ట్రైనింగ్ అవుతుంటే వాళ్ళు ఈ దుర్నిమిత్తాలని ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు, చెప్పి చూస్తూ ఉంటారు. అలాగే మరి అక్కడ అతను జ్యోతిష్ శాస్త్రవేత్త కూర్చుని జాతకాన్ని పరిశీలించి ఫలితాలు చెప్పే సమయానికి వచ్చినటువంటి దుష్ట సంబంధమైనటువంటి ప్రవర్తనలు వాతావరణంలో కానీ, లేదంటే కనుక అక్కడ ఎదుర్కొన్న ఉన్నటువంటి జంతువులు, పిల్లులు, పక్షులు, బల్లి ఇలాంటి వాటి యొక్క ప్రభావం, వీటిని కూడా బేస్ చేసుకుని మరి కొన్ని ఫలితాంశాల్లో జాతకంలో ఉన్నదాన్ని ఉన్నట్టు స్టడీ చేసావు, కానీ నువ్వు చెప్పబోతున్న దాంట్లో అది ఈ సూచకాలని కూడా అంటే అరే నాయనా ఒకసారి నాకు తొందరపడి చెప్పేకు, వీటి ప్రభావం చేత నువ్వు చెప్పబోతున్న ఫలితాంశం కొంచెం తేడా జరిగే అవకాశం, మళ్ళీ ఒకసారి రివైజ్ చేయి అని సిద్ధాంతిని హెచ్చరిస్తూ ఉంటాయి ఇవన్నీ. అందుకోసమే గురుముఖత గురుకులవాసం చదువుకోవాల్సిన శాస్త్రం ఇది. పుస్తకాల్లో తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఉన్నాయి కదా, నాకు ఇంగ్లీష్ వచ్చి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఉన్నాయి కదా, నాకు హిందీ వచ్చు హిందీలో ట్రాన్స్లేట్ చేసి ఉన్నాయి కదా అని చెప్పి చదివితే వాటితో మీరు ఒరిజినల్ సబ్జెక్ట్ క్యాచ్ చేయగలగచ్చు, ఒరిజినల్ సబ్జెక్ట్ క్యాచ్ చేయలేకపోవచ్చు. దాని మూలంగా మీరు శాస్త్రాన్ని శాస్త్రంగా అమలు చేసినా సరే ఆ ఫలితాంశాన్ని చెప్పే సందర్భంలో మీరు కొంచెం వ్యతిరేక్తమైనటువంటి ఫలితాలను తీసుకునే అవకాశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా ఇంకా పెద్దల దగ్గర అనేక విషయాలు చెప్తూ ఉంటారు. వాటిని అన్నింటినీ కూడా తెలుసుకుని ముందుకు వెళ్ళి మీరందరూ కూడా సుఖమవుతారని చెప్పి ఆశిస్తూ ఈ జ్యోతిష్ శాస్త్రవేత్తలందరూ కూడా వీటిని తప్పనిసరిగా మీరు ప్రయత్నం చేసి పెద్దల దగ్గర తెలుసుకుని ఇంకా అబ్జర్వ్ చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.